పనులు స్టార్ట్ అయ్యాయి. కొన్ని చోట్ల అంతా దోగారు అంటారు కదా, అలా కూడా చేస్తారు. ఇంకా స్టాప్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు? లాస్ట్ టైం మీటింగ్లో కూడా అడిగాను. అంటే అన్న నెక్స్ట్ టైం మీటింగ్లో పెడతామమ్మా అన్నారు. ఇప్పుడు ఏం పెట్టలేదు. యాక్చువల్గా అది కాంట్రాక్ట్ వర్క్ కూడా అయిపోయింది.
అయిపోయింది. సబ్ రిజిస్టర్ ఆఫీస్ పక్కన కదా మీరు అనేది, ఈ కాలేజ్ ఆపోజిట్ నుంచి హైదరాబాద్.
ఐదవ వార్డు. అవును.
అది ఇప్పుడే అడిగాను అక్క పాత ఏఈని, వాటి గురించి ఎస్టిమేషన్ కాపీను ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది ఏమని అడిగాను. వాటి గురించి ఆ అబ్బాయి వర్క్లో ఉన్నానని చెప్పాడు. సాయంత్రం నాకు పేపర్ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత నేను అది ఫీల్డ్లో కూడా వచ్చి చూసి.
ఇందాక సార్ దాని ద్వారా పెద్ద కాలనీలో వచ్చేసి డ్రైనేజ్ కాలువలు సరిగ్గా లేవని చెప్పేసి వాళ్ళు బయటికి వచ్చి
అవునా?
అది అంతా గుంతలు గుంతలు పడింది, నీట్గా లేదు, మొత్తం కొట్టుకపోయి మధ్యలో ఆగుతుంది, దోమలు వస్తున్నాయి, మా పిల్లలకి జబ్బులు వస్తున్నాయని చెప్పేసి.
వాటర్ అంతా కింద లీకేజ్ అవుతుంది సార్, ఇల్లులో పోతుంది వాటర్ అంతా. అది లీక్ అయ్యి కింద బెడ్ వేయకోకుండా వేసినారు, వాటర్ అంతా కిందికి పోతుందండి.
కిందికి పోతుంది. అటువంటి కాలువలు ఎందుకు వేయాలా, మాకు కాలువలు లేనప్పుడే బాగుండేది అని మేము అంటున్నాం.
అవునా? అందుకే ఇప్పుడు ఇవన్నీ టెక్నికల్ ఇష్యూస్ కాబట్టి ఈ త్వరలో ఏఈ గారు వస్తారు. వచ్చిన తర్వాత మీరు వీటికి ఫైల్ ఉంటుంది, ఆ ఫైల్ తీయించి ఏం జరిగింది ఏమనేది తెలుసుకొని తర్వాత ఏం చేయాలనేది కూడా ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు చేస్తాను.
అదే సార్, అది పబ్లిక్ టాయిలెట్స్ కూడా మాట్లాడండి సార్.
సార్ ఒకసారి బాగుంటుంది.
అదొకటే కొంచెం పెండింగ్ ఉండేది, ఎవరు రావట్లేదు.
ఏది?
పబ్లిక్ టాయిలెట్స్ కొంచెం అది మూతపడేది, అదొకటే కొంచెం చాలా ఇబ్బందికరంగా అయిపోయింది సార్ అది.
పబ్లిక్ టాయిలెట్ చెప్పారు కదా అన్నాను ఇప్పుడు. అవునవును, ఈ టెక్నికల్ వాళ్ళు వస్తే ఇంత సమస్య ఉండేది కాదు. ఇక త్వరలోనే వస్తాడు. మన ఎమ్మెల్యే సార్ కూడా లెటర్ పెట్టాడు. రేపు వస్తా లేదా, రేపు వచ్చి చూసి ఇంజనీరింగ్ వచ్చిన తర్వాత పని చేస్తాను.
అట్లే ఇంకో విషయం సార్, పబ్లిక్ టాయిలెట్ల కోసం అని చెప్పేసి ఇంతకుముందుకే కంప్లైంట్ ఇచ్చినాము, అది పట్టించుకోలేదు సార్. ఇప్పుడు పబ్లిక్ టాయిలెట్లకి కంప వేసినారు సార్ మొత్తం.
ఏం కంప్లీట్ అక్క? అవునులేదు,
అది ఎందుకు క్లీన్ చేయలేదంటే అక్కడ ముసలమ్మ పైప్ లైన్ అది పోయింది, నీట్గా చేసిన తర్వాత వేస్తామన్నారు పోయిన సారు కమిషనర్ గారు. ఇప్పటికి 3 నెలలు అవుతుంది సార్, దాన్ని అయితే కంప తీయడం లేదు, క్లీన్ చేయడం లేదు. ఇప్పుడు ముసలోళ్ళు ఇప్పుడు వేరే ఇళ్ళల్లో బాడగకు ఉన్న వాళ్ళకి టాయిలెట్లు లేవు, వాళ్ళు పైకి కొండ ఎక్కాలంటే మేము ఎక్కలేకున్నాము, మాకు ఇబ్బంది అయిందని చెప్పేసి ముసలోళ్ళు వస్తున్నారు సార్.
అవునులేదు, అవునవును అవునులేదు.
అది క్లీన్ చేస్తారా, అక్కడ ఏమన్నా వేయాలంటున్నారా సార్?
అది చూస్తాలేక రేపు వస్తాను.
అదే సార్, ఇద్దరు చెప్పేది ఒకటే సార్, ఇద్దరు చెప్పేది ఒకటే.
ఇప్పుడు యాక్చువల్గా అది వర్క్ చేయమని చెప్పాను కా, దాన్ని ఎస్టిమేషన్ వేసుకొని కౌన్సిల్లో ఎక్కువ ఇప్పుడు 1,00,000 రూపాయల లోపల అయితే చేపించచ్చు. ఎక్కువైందనుకో కౌన్సిల్లో పెట్టుకుని ఏదైనా చేసి చేయాల్సి వస్తుంది. దానికంతా టెక్నికల్ ఇంజనీరింగ్ ఉండాలి. వాళ్ళు వచ్చిన తర్వాత చేస్తానని అన్న కూడా అడిగాడు, ఆయన చేయడానికి కూడా రెడీగా ఉన్నాడు. కానీ ఇంజనీరింగ్ లేకున్నందుకు ఇవన్నీ పెండింగ్ పడ్డాయి. ఈ వారంలో వస్తారు. వస్తేనే ఎమ్మెల్యే దృష్టి కూడా తీసుకెళ్ళాడు, లెటర్ కూడా పెట్టాడు ఆయన. ఎస్సీ గారితో కూడా ఈరోజు మాట్లాడాము, నిన్న కూడా మాట్లాడాము. ఇక్కడ రెండు విషయాలు మెయిన్గా ఉన్నాయి. ఒక డిడిఓ కోడ్ తంబు విషయము ప్లస్ ఇంజనీరింగ్ది.
వీళ్ళు వచ్చారు, ఎవరు టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చారు. నిన్న ఒకరు వచ్చారు, ఒక 15 రోజుల కింద ఒకరు వచ్చారు. వీళ్ళు కూడా త్వరలో వస్తారు. వస్తేనే మీరు అన్నింటి కూడా దగ్గరుండి చేయించి కంప్లీట్ చేస్తారు.
మా ఇంటి దగ్గర ఇది నీళ్ళది కూడా ఇబ్బంది ఉంది సార్.
అవును,
ఇది కుళాయి వేసినారు ఇంతమందికి నీళ్ళ ప్రాబ్లం అని చెప్పేసి, అది డ్రైనేజ్ కాలువలో లీక్ అయిపోయింది. అది ఏమని ఎన్నిసార్లు చెప్తున్నా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు.
అది నేను ఇప్పుడు పంపిస్తాను, ఇప్పుడు పంపిస్తాను
ఆ నీళ్ళు వస్తే అయినా మాకు నీళ్ళ ప్రాబ్లమే ఉండదు సార్. అది.
సార్, ఇప్పుడు పంపిస్తాను.
వాటరు రెండు మోటార్లు చెడిపోయినాయంట అవి.
నేను నిన్న చేస్తున్నాను, ఈరోజు ఫిట్ చేస్తాను.
అదే అదే సార్, ప్రాబ్లం లేకోకుండా
మొన్ననే పంపించాను, రిపేర్ పంపించాను. ఈరోజు చేస్తారు, ఈరోజు చేస్తాను.
సరే. ఏమవుతుందంటే సార్, రోడ్డు వేయాలనే అది వస్తుంది, కంపల్సరీ రోడ్డు వేస్తామంటున్నారు. కుళాయి వేయాలనే అది వస్తుంది, ఆపుకోండి అంటే ఆశతో అందరు కుళాయి లేపించుకోవట్లేదు. ఇది ఎప్పుడు వస్తుంది ఏం కథ అని చెప్తూనే ఉన్నారు సార్. 2 years నుంచి అమృత్ పాయింట్ వస్తుంది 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 అంటూనే ఉన్నారు. అది ఎప్పుడు ఏం కథ అని.
నా విషయం కూడా చెప్తున్నా కదా, ఇందాక చెప్పాను కదా, ఫైల్ కూడా తీసుకెళ్ళాము, ఎస్సీ గారితో మాట్లాడాము, మా సార్ గారు కూడా మాట్లాడినారు, ఎమ్మెల్యే సార్ వారు మేమంతా మాట్లాడాము. ఒక కలెక్టర్ గారు వారు కూడా చెప్పారు, లెటర్ పెట్టండి అని చెప్పి చెప్పారు. మళ్ళీ కూడా లెటర్ ప్రిపేర్ చేసి పంపిస్తాను, త్వరలోనే స్టార్ట్ అయిపోతుంది.
ఇప్పుడు ఏమవుతుందంటే
దీనికి అగ్రిమెంట్ టైం ఉంటుంది, ఆ టైం లోపల వాళ్ళు కంప్లీట్ చేసేసుకుంటారు.
రోడ్డు వేయాలంటే అది వస్తుంది కదా, మొత్తం పలగొడతాము, అది వచ్చిన తర్వాత వేద్దామంటున్నారు.
అవునవునవును అవును అవును
కుళాయి ఫ్రీ వస్తుంది కదా, ఇంటింటికి కుళాయి అంటున్నారు కదా అనేసి దాని గురించి కూడా ప్రాబ్లం అయింది సార్.
అవును అవును.
అడిగిన వాళ్ళంతా ఇదే ప్రాబ్లం, మీరు కుళాయి మనకి ఎందుకు ప్రయత్నించాలి.
నేను ఇంకోసారి ఫాలోఅప్ చేస్తాను, ఫాలోఅప్ చేస్తాను.
అంటే ఓపెన్ సైట్లో అది కూడా సార్, అది ఫినిషింగ్ చేద్దామని పోయిన నెల అనుకున్నాము, అది కూడా కొంచెం
అవునవునవును, నేను రేపు నుంచి స్టార్ట్ చేస్తాను.
లాస్ట్ నైట్ మీటింగే మనం అనుకున్నాం సార్, కానీ లేట్ అవుతుంది.
లేదు లేదండి, ఇప్పుడు స్టాఫ్ వచ్చారు, లేదు స్టాఫ్ కూడా వచ్చారు.
దాన్ని ఎందుకంటే survey number 212 6 cents 75 cents మన ప్లేస్ ఇది.
okay
లాస్ట్ టైం పద్మనాభ అనే వ్యక్తి దాన్ని తీసుకున్నాడు, కానీ అది మన దగ్గర ట్రాన్స్ఫర్ అయిందా లేదా రిజిస్టర్ ఆఫీస్లో, కానీ వాళ్ళ పేరు ఉందని చూపిస్తుంది అది.
ఓకే
ఒకసారి దాన్ని చూసుకుంటే మేలు సార్ మనం. అంటే మన మున్సిపాలిటీ కన్నా వచ్చేస్తే బాగుంటుంది.
ఓకే ఓకే ఓకే.
లేదంటే 1,50,00,000 మనకు లాస్.
లేదు లేదు నా ఇప్పుడు
అది ఎమ్మెల్యే సార్ కానీ చెప్పినారు సార్, అది కేసు కట్టండి అని చెప్పినారు.
అవునవును అవును.
కమిషనర్ సార్ పోయిన కమిషనర్ సార్ రమేష్ బాబు సార్ కానీ మాట్లాడినారు. అది మళ్ళీ అట్లే మరుగున పడిపోయింది సార్. అది
నేను ఇప్పుడు రేపు నుంచే కావాలంటే స్టార్ట్ చేస్తాము. ఓపెన్ సైట్లు అన్నీ ఇచ్చేసి ఇప్పుడు అడుగుతున్నారు గవర్నమెంట్ కూడా, మీరు ఏమైనా లీజెస్కి ఇచ్చారా, రెంట్కి ఇచ్చారా, ఏ విధంగా చేస్తున్నారు అని కూడా అడిగారు. మనం అన్నీ ఓపెన్ సైట్ క్లీన్ చేయించి కాంపౌండ్ వాళ్ళు వేసి ఇంతవరలో శాంక్షన్ కూడా తీసుకున్నాం కొద్దిగా ఇది వాళ్ళు వేయడానికి.
చాలా మంది వెంచర్లు వేస్తున్నారు కానీ సార్ పంచాయత్ బోర్డుకి రావట్లేదు ఓపెన్ సైట్లు సార్. కొంచెం అది దృష్టి గట్టిగా పెట్టండి సార్ అది.
లేదు లేదండి, లేదు ఇప్పుడు వచ్చారు, ఇద్దరు వచ్చారు స్టాఫ్ కూడా. నిన్న ఒకరు వచ్చారు, ఒక 15 డేస్ బ్యాక్ ఒకరు వచ్చారు. రేపటి నుంచి అదే పని స్టార్ట్ చేస్తాము. ఫినిషింగ్ వేసి వాటిని లీజుకి కానీ మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేటట్లు చేస్తాం ఖచ్చితంగా.
సార్.
రోడ్లో అవి మాలైనాయి సార్. అవి తొందరగా వేసేటట్లు చూడండి సార్.
ఓకే లేదు లేదు, చెప్పారు కదా, నోట్ చేసుకోండి, మీవన్నీ ఖచ్చితంగా వచ్చి చేస్తాం.
3 ఏళ్ళు అవుతుంది సార్ అది. చూడండి సార్, ఆల్రెడీ అక్కడ పైపు కలెక్షన్లు, ఇంటింటి కుళాయి కలెక్షన్లు కూడా ఇచ్చినారు సార్.
ఓకే ఓకే చేస్తాం చేస్తాం.
రోడ్డు వేస్తే అయిపోతుంది సార్ అది.
సార్, కోటపేటలో సంత మార్కెట్ బోరు పనిచేయడం లేదు. అది కొంచెం రిపేర్ చేపియండి సార్.
నాగన్న
5-6 రోజులు నీళ్ళు వస్తున్నాయి కోటపేట.
అవును, ఇందాక వచ్చాడు ఆయన.
మార్కెట్ బోర్ అయితే మూడు సరిగ్గా మాకు ఆ ఏరియా మొత్తం ఆ వాటరే సరిపోతుంది సార్. సంత మార్కెట్ బోర్ పనిచేస్తుంది.
ఓకే చేస్తాను. ఇక్కడ మెయిన్ అవునవును, ఇక్కడ నీళ్ళు ప్రాబ్లం ఏం లేదు నా, ఇక్కడ నీళ్ళు
అంటే రోడ్డు చెప్పడం మీకు అంతే.
లేదు, వాస్తవం అదే అది.
చూశాను. ఈ స్టోరేజ్ ప్రాబ్లం ఉంది ఇక్కడ మెయిన్. ఈ సక్సెస్ అయితే ఇంకొక 50 ఏళ్ళకి కానీ మీకు కరువు అనేది ఉండదు.